South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
ఇప్పుడు నార్మల్గా అమ్మ అంటే మీరు పుట్టిన దగ్గర నుంచి ఆమె పోయే వరకు you have seen her in all the corners and shades. So అమ్మ అంటే పూర్తిగా అర్థమైంది మీకు. మీ ఇంత తక్కువ టైంలో మీరు అంత స్థానాన్ని ఆవిడకి ఎలా ఇచ్చారండి?
ఇది తక్కువ టైం కాదు. మనిషి యాభై ఏళ్ళు బతుకుతాడంటే అందులో ఐదేళ్ళు అంటే ten percent time. Very clear. She gave me time.
Okay.
ఆలోచించు, ఆలోచించు, ఆలోచించు. అది నాకు నచ్చింది. మా అమ్మ చెప్పేది, ఏది చేసినా ఆలోచించు, నిర్ణయం తీసుకున్న తర్వాత ఆపొద్దని. సో మా అమ్మ నాకు ఐడల్ అయినప్పుడు అటువంటి వ్యక్తి దొరకడం ఇంపాసిబుల్. బట్ ఆ వ్యక్తిని నాకు చూసినప్పుడు ఏదో ఆకర్షణ, తను అందంగా ఉందనో లేదా నాకు డబ్బు ఉందని తను రాలా. ఫ్రెండ్స్గా కలిసాం. చాలా క్లుప్తంగా చెప్తున్నాను. ఒక ఆరు నెలల ట్రావెల్ తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ మీటింగు ఎనిమిది గంటల మీటింగ్ అయింది. అదేదో మా గురించి మాట్లాడుకుని నువ్వు నాతో కలుస్తావా, నేను నీతో కలుస్తావా అని కాదు. వరల్డ్ డిస్కస్ చేసాం, కపుల్స్ డిస్కస్ చేసాం, ఇష్యూస్. ఈవినింగ్కి మా పర్సనల్ మ్యాటర్స్ వచ్చాయి. అప్పటికి మీరు అనే, నేను మీరు అనే, ఇద్దరు మీరు అనే అంటారు. పవిత్ర మీరు అనేవాళ్ళు, పవిత్ర మీరు అని, నరేష్ సార్ అనేది. ఆ సాయంకాలం నాకు అర్థమైంది ఏంటంటే, ఈ అమ్మాయిలో first there is a very straight forwardness మా అమ్మలాగా. రెండు, తను సఫర్ అవుతుంది అలాగా. రెండు, లైఫ్ చూసింది కాబట్టి లైఫ్ కా కావాలని కోరుకోవట్లా, తన లైఫ్ తనకు వెళ్తుంది. ఇలా విడిపోయాం సాయంకాలం. అక్కడి నుంచి నా మైండ్లో పడింది. I understood what is her life, I know my life. Then I had to propose, because time వచ్చినప్పుడు ప్రపోజ్ చేయకపోతే బస్సు వెళ్ళిపోయిన తర్వాత బస్ స్టాండ్లో నిలబడాలి. ధైర్యం చేశాను, ధైర్యం చేసి ప్రపోజ్ చేశాను. I said I love you అని చెప్పాను.
ఏమ ఏం అడిగారండి? What was your immediate reaction?
Nothing అండి.
ఎందుకంటే see I tell you one thing, ఈ మాట నేను ఎందుకు what is your reaction అని ఎందుకు అడిగిందంటే, ఒక spate of misfortunes, setbacks, upheavals ఇన్ని ఎదుర్కొన్న తర్వాత a person becomes very naturally numb,
ఒకరోజు
Correct.
numb అయిపోతాడు, ఫ్రీజ్ అయిపోతాడు. అలాంటప్పుడు ఒక హ్యాండ్సమ్ పర్సన్ అలాంటి వాళ్ళు వచ్చి I love you అంటే it is not very easy. Oh I too love you అనే అంత ఇమీడియట్ రియాక్షను.
చెప్పలేము.
త్రీ వర్డ్ త్రీ వర్డ్స్లో చెప్పు, ఏం చెప్పావు నాకు?
I love you అన్న తర్వాత ఇమ్మీడియట్ రియాక్షన్ ఏంటి?
నేనేమి చెప్పలేదండి.
అదే మీ రియాక్షన్?
ఏమి చెప్పలేదు.
కాదు
కాదు, మీరు అబద్ధం చెప్తున్నారు.
లేదు, అంటే ఆయన నేను ఒక మాట చెప్పాను, అది తర్వాత చెప్పాను, కానీ ఆ రోజైతే నేనేమి చెప్పలేదు.
తర్వాత ఎన్నో చెప్పుకున్న తర్వాత ఎన్నో చెప్పుకున్నారు పవిత్ర గారు.
అంటే కాదు కాదు లాగుతుంది.
అవును.
మీరు I love you that matters, ఎందుకంటే it's a very romantic aspect.
సరే, ఆమె సిగ్గుపడుతుంది, నేను చెప్తాను కదా.
సిగ్గుపడుతున్నారా? What is it?
ఒకరోజు హైదరాబాద్కి వచ్చినప్పుడు మంచి రెస్టారెంట్కి తీసుకెళ్ళి మంచి హుస్సేన్ సాగర్ వ్యూలో మంచి డిన్నర్ పెట్టి, ఇంకా అయిపోతుంది ఇప్పుడు చెప్పేయాలని కొన్ని కడుపు వచ్చాయి, ఏమంటారు, కళ్యాణం వచ్చినా కక్కు వచ్చినా ఆగదంటారు.
ఆగదంట.
చెప్పేయాలని గుండె కొట్టుకుంటుంది. I love you అన్న, సైలెంట్ అయిపోయింది. అయిపోయింది ఇది అనుకున్నా. ఇంకా ఫ్రెండ్షిప్ అన్నా దక్కించుకుందాం, ఇలాంటి ఫ్రెండ్ అన్నా ఉండాలి నాకు, కనీసం కంపానియన్ కాకపోతే కనీసం ఒక ఫ్రెండ్ అన్నా ఉండాలని.
ఎప్పుడైనా సరదాగా కప్ కాఫీ తాగడానికైనా
కారులో ఇద్దరు గమ్మున కూర్చున్నాం, ట్రావెల్ డ్రాప్ చేయాలి, డ్రైవర్ నేను తను ఉన్నాం. డ్రైవర్తో మా ఉన్నప్పుడు మాట్లాడలేను, గమ్ము నుండి కారులో దిగింది.
మాట్లాడకూడదుగా.
ఇంకా డోర్ క్లోజ్ చేస్తుందంటే ఈ డోర్ క్లోజ్ అయిపోయింది అన్నప్పుడు you didn't answer మీ అన్న. వెనక్కి తిరిగి కీప్ లవింగ్ మీ అని వెళ్ళిపోయింది.
Is it?
ఆరా
మీరు ఎందుకంత మొమ్మట పడుతున్నారు? ఇంత సినిమా తీసి
చెప్తా అవన్నీ నేను చెప్పాలి కదా, నేను చెప్తా ఉండండి వస్తాను, నేను చెప్తా.
మోమాట కదా.
ఆ రాత్రి నాకు నిద్ర పట్ల అనవసరంగా ఏం తోడుకున్నాను నేను అంటే, కీప్ లవింగ్ అంటే ఏంటి, పడుండు అలాగానే, లేకపోతే ఇంకొంత ప్రేమించు నన్ను తర్వాత చెప్తాననా, ఇదంతా నాలుగు గంటల దాన్ని నిద్ర పట్టలేదు, వెళ్ళిపోయాను నేను. తర్వాత ఇంకొక ఆరు నెలలు, రెండు సంవత్సరాలు గడిచింది అప్పటికి, టూ ఇయర్స్.
అబ్బా,
ఎందుకు చెప్తున్నానంటే ఇది థర్టీ ఫస్ట్ నైట్, ఇంకా సంవత్సరం కూడా మారిపోతుంది.
లాంగ్ లాంగ్ టైం లవ్వేనండి.
సమ్మోహనం అప్పటికి two years travel, three years దగ్గర దగ్గర అయిపోవచ్చింది.
Exactly.
నా లైఫ్ నాది పోయింది, ఎవరికి వాళ్ళు దూరంగా ఉన్నాం, తన లైఫ్ తనది. ఒక కేకు బొకే పట్టుకెళ్ళి ఇక లాస్ట్ ప్రయత్నం చెప్పా, చూడమ్మా టైం దాటిపోతుంది, థర్టీ ఫస్ట్ నైట్ దాటి నెక్స్ట్ ఇంకో ఇయర్ వస్తుంది, ఒక్కటి చెప్పు ఇప్పుడు అన్న. కరెక్ట్గా thirty first night twelve one fire crackers వెళ్తుంది. అదే మీరు ఫైర్ క్రాకర్స్ వెళ్తుంది. She said yeah I love you అంటే సంవత్సరం అంటే దానికని మేము వెయిట్ చేయాలి, ఆ టైంకి వచ్చింది అది, అదే నాకు గుర్తు. తర్వాత బర్త్ డేట్ అడిగితే మా mother birth date same February twentieth.
అవునా?
అప్పుడు సన్నయ్య ఈ మెంటాలిటీ, మైండు, హార్టు చాలా లిబరల్గా తను సంపాదించింది అన్నీ చాలామందికి ఇచ్చేసింది. నేను పేర్లు చెప్పను, అంటే పెద్దవాళ్ళకి, చిన్నవాళ్ళకి, బంధువులకి.
అఫ్కోర్స్.
తనకేమి తను అంటే she safe, అది వేరే విషయం.
ఆ రోజు అనుకున్నా, okay, there is something in this beyond us అని. I love you అప్పుడు చెప్పింది. Then everything started everything started start అయినా ఇంకొక ఎవ్రీథింగ్ స్టార్టెడ్ అంటే that love అనేది యాక్సెప్టెడ్ బోత్ సైడ్స్ అని.
ఎవ్రీ ఎవ్రీథింగ్ అంటే
అంటే ఎందుకు చెప్తానంటే ఇంత లాగి,
నన్ను చాలా అవసరం ఇది. ఇప్పటి వరకు మీరు ఎక్కడ చెప్పలేదు ఇది.
Because yes చెప్పలేదు నాగేంద్రకి కొన్ని చెప్పాలనుకున్నాను నేను.
Thank you.
I డ్రీమ్స్కి కొన్ని ఆ రోజు ఎందుకు చెప్తున్నానంటే it didn't happen overnight.
Of course with lot of analysis జరిగింది.
She gave me, నేను అడిగాను కీప్ లవింగ్ మీ ఎందుకన్నావంటే, నువ్వు ఇంతకుముందు ఎంతమంది లవ్ చేసావో నాకు తెలీదు, నేనైతే ఇప్పటివరకు లవ్ చేయలేదు, నా లైఫ్ అలా వెళ్తుంది, కానీ నువ్వు ఆలోచించుకో, నాతో అంటే జీవితం గడపాలి, are you ready for that, నీకు అర్థం అవ్వాలి, అందుకని టైం ఇచ్చాను. తను చెప్పలేదు కాబట్టి నేను చెప్తున్నా.
మీరు నిజంగానే నరేష్ గారు ఇప్పుడు చెప్పినట్టు కరెక్ట్ పాయింట్ రేస్ చేశారు ఆయన. ఇప్పుడు ఇన్నాళ్ళు సినిమా ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి ఒక హ్యాండ్సమ్ పర్సను, బాగా క్యాష్ పార్టీ, ఇన్ను ఇన్నున్న మనిషికి లవ్ అఫైర్స్ లేకుండా ఉంటారు. Of course one or two three breakups ఉన్నాయి, ఫెయిల్యూర్స్ ఉన్నాయి. ఆయన అంత పర్ఫెక్ట్, మిస్టర్ పర్ఫెక్ట్ అని మీరు ఎలా జడ్జ్ చేశారండి? ఏ బేస్ మీద?
ఆయన అన్నీ చెప్పారు నాకు.
చెప్పడంతో సరిపోయింది, నమ్మారనమాట.
అంటే నమ్మాలంటేసి ఇప్పుడు అతను ఆయన పాస్ట్ నాకు ఎందుకండి? Can I live my life after this? If I keep on thinking about his past, I can't have a future for myself with him. Till now he has told me, you ask him, have I asked him anything about his past?
Of course.
I have not asked him because that is going to spoil our relationship. నిజంగా చెప్తున్నాను, I have never asked him.
Okay.
There was uh, some video audios released. There was so many things which was done on him to spoil our relationship.
Yes, అవన్నీ చాలా జరిగే మీడియా అంతటికి తెలుసండి అది.
Yes. So everybody knows that. Even after that, I have not asked him what was that. I was irritated. I was. I got crashed down. Uh, I was in very bad state. ఇదేంటి అని ఒకసారి I tried to ask, then I I stop myself.
అయితే నేను ఈ పాయింట్లో ఒక ఎస్
నేను ఒకరోజు చెప్తాను ఈవెంట్ నేను చెప్పాలి మళ్ళీ, sorry break you thing. See, that's it. Understanding is for life time. ఒక మూడేళ్ళు కనుక ఇద్దరు మిత్రులు కానీ దంపతులు కానీ ప్రేమికులు కానీ కలిసి ఉంటే లైఫ్ లాంగ్ ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే ఈ మూడేళ్ళు అర్థమవుతుంది. నేను ఒకటే చెప్పాను తన దగ్గరికి వెళ్ళినప్పుడు, I told her
ఇప్పుడు అన్ని అదే
నాగేంద్రని అడుగుతున్నాను, ఎప్పుడైనా నా మీద ఇంటర్నెట్లో ఇతను ఈ అమ్మాయిని ఫోర్స్ చేశాడు, కాస్టింగ్ కావచ్చు, ఇలా హీరోయిన్ని వాడాడు, ఎప్పుడన్నా వచ్చిందా?
అస్సలు ఎప్పుడు లేదు, ఎప్పుడు లేదు.
లేదు. ఒక్కటి చూపించమనండి.
Because you been travelling for the last thirty seven thirty eight years.
yeah yes చెప్పినట్టు నేను మగాడిని, ఎంతో కొంత అందగాడిని, బ్యాక్డ్రాప్ ఉంది, చాలామంది వస్తారు.
ఎంతో కొంత ఎందుకు డిస్కౌంట్ ఇచ్చుకుంటారు?
See, when I'm when I am single, literally తాళి ఉండుండొచ్చు నాకు, but I have separated.
Yes,
I have a right to be happy. There is a right for healthy flirting. నా ఇది సారీ, she knows that. అంతే తప్ప there was a never a serious issue anywhere. దాన్ని రికార్డింగ్ చేసి ఒక బ్లాక్మెయిల్గా వాడడం, I don't want get into it again, so leave it with that.
అంటే he told me, I'm I have come to you as a white paper today.
Exactly.
You can write whatever you like, whatever you want, and అలాగే నేను I will be అన్నాడు.
నేను.
That is what he told me also, and I think I should go according to that. If I go keep on digging that, నాకు కూడా మెంటల్గా it is sick, it will give me sickness, and I'm reflect I'm going to reflect that on him. And we're we're thinking to leave our past and go into our future అంటే better I leave it, even mine as well as his.
Okay.